సైజులు
ఆరు ఇంచులు, తొమ్మిది ఇంచులు, పది ఇంచులు.
ఆరు ఇంచులు, తొమ్మిది ఇంచులు, పది.
ఈ మోడల్ ఇది సాదా మోడల్ కాబట్టి రెండు వందలు ఓన్లీ. ఇది ఐదున్నర ఇంచులు, ఇది ఇది రెండు వందల యాభై రూపాయలు.
ఎంతన్నా? రెండు యాభై ఒక్క నిమిషం.
ఇంకా దీనికంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సుమారుగా అమ్ముతారు అందరూ.
అవులే, ఇక్కడ మన దగ్గర సెట్.
మన దగ్గర వచ్చి ఇవి కూడా పగుళ్ళు కానీ ఎట్లాంటివి కానీ ఏమి రావు.
ఆహా, అది షో పీస్ అన్న
షోపీస్గా పిల్లల దగ్గరగా. ఇది ఏంటంటే ఈ ఇలాంటి కుందిరోళ్ళు మనం తీసుకోవాలి.
స్టాండ్ ఎంత ఇదండి?
మన దగ్గర సీజనింగ్ అనేది మూడు వందల టెంపరేచర్తో ఇరవై నాలుగు గంటలు బాయిలింగ్ చేస్తాం.
హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to Shakthii creations. ఎప్పట్లాగానే ఈరోజు కూడా చాలా యూస్ఫుల్ అండ్ కంటెంట్ వీడియోతో అయితే మీ ముందుకి వచ్చాను. అదేనండి, హైదరాబాద్ కూకట్పల్లిలోనున్న నిస్సీ కిచెన్ వేర్ అనే షాప్కి అయితే వచ్చాను. ఆల్రెడీ ఈ షాప్ మీద మన ఛానల్లో ఒక మూడు వీడియోస్ అయితే ప్రీవియస్గా ఉన్నాయి. షాప్ అడ్రస్ మరియు గూగుల్ మ్యాప్ లొకేషను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మరియు మీకు వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఎలా వెళ్ళాలి అనేది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా ఫీల్ కావాల్సిన పని లేదు. మనకు ఏ ఐటెం వీడియో చూస్తున్నప్పుడు ఏ ఐటెం కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆయన మొబైల్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. స్క్రీన్ షాట్ తీసి ఆయనకు పెట్టారనుకోండి, మీరు ఎక్కడ ఉన్నా కూడా, అదర్ స్టేట్లో ఉన్నా కూడా ఆయన మీకు కొరియర్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరిచ్చే ఈ చిన్నపాటి లైకే నాకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తీయనీకి మోటివ్ అన్నమాట. మీరు లైక్ ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, వీడియో ఇంకాస్త మందికి యూజ్ అవుతుంది కదా, అలా కూడా హెల్ప్ అవుతుంది కదా. కాబట్టి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు చూపిస్తున్న ఐటెం వచ్చేసి బొగ్గుల కుంపటి అండి. త్రీ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్న సైజు వచ్చేసి six inch size, six hundred rupees. అలా సైజు కొంచెం పెరిగే కొద్దీ ప్రైస్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇప్పుడు చూపిస్తున్న రోలు వచ్చేసి అన్నిటికంటే చిన్న సైజు రోలు. దీనికి దంచుకోనికి కూడా ఉంటుంది. అది స్టీల్ హ్యాండిల్ ఉంటుంది, మామూలుగా నార్మల్గా కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్. ఏదన్నా కొద్దిగా కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే ఇలాచీ కానీ అలా సింపుల్గా దంచుకోనికి ఇలాంటి రోలు యూజ్ అవుతుంది. నెక్స్ట్ సైజు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. ఇది ప్రతిదీ ఇంచెస్ పెట్టి చూపిస్తున్నారు చూడండి. ఇది ఇంకాస్త పెద్ద సైజు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు చూపిస్తున్న రోలు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ విత్ దంచుకునే దాంతో కలిపి ఈ ప్రైస్ అన్నమాట. ఇంకొంచెం కాస్త బార్గెయిన్ చేస్తే తగ్గిస్తానని చెప్పారు.
ఇది ఇంకో రకం మోడల్, డిఫరెంట్ మోడల్ అనమాట. కాస్త కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ అలా వీటిపైకి ప్రైస్ అనేది తేడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి, అది డిఫరెంట్ మోడల్ అని చెప్పాను కదా, దాని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ షాప్కి దగ్గరలోనే కూకట్పల్లిలోనే వీళ్ళది గొడవని కూడా ఉంటుంది. ఈయన స్టాక్ అయితే ఎన్ని కావాలంటే అన్ని లార్జ్ స్కేల్లో కూడా సప్లై చేయగలుగుతారు. ఏదైనా షాప్కి కావాలి లేదా ఏదైనా ఏదైనా ఫంక్షన్కి కానీ లేకపోతే మన బంధువులకి కానీ అలా ఇవ్వనీకి ఎన్ని ఐటమ్స్ కావాలన్నా ఈయన సప్లై చేయగలుగుతారు. మీరు ఏదైనా లార్జ్ స్కేల్లో ఐటమ్స్ కావాలి అని అనుకుంటే ఈయన మొబైల్ నెంబర్ నేను మెన్షన్ చేస్తాను కదా, ఆయన మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు క్లియర్గా ఒకసారి అయితే మాట్లాడచ్చు. షాప్ వచ్చేసి కూకట్పల్లిలో, హైదరాబాద్లోని కూకట్పల్లిలో JNTU University, అందరికీ ఐడియా ఉంటుంది కదా. JNTU యూనివర్సిటీకి ఆపోజిట్లోనే మాంగళ్య షాపింగ్ మాల్ ఉంటుంది. మాంగళ్య షాపింగ్ మాల్కు అదే లైను, మళ్ళీ రోడ్డు దాటి వెళ్ళకూడదు, అదే లైన్లో. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా కామెంట్స్ షాపు కనుక్కోలేకపోయినామని. నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెడతాను. మాంగళ్య షాపింగ్ మాల్కి దగ్గర వెళ్ళిన తర్వాత మీరు రోడ్డు ఏం క్రాస్ చేయకుండా మీకు డౌట్ ఉంటే ఆయన మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. ఆయనే జస్ట్ దగ్గరే అనమాట. మాంగళ్య షాపింగ్ మాల్కి ఆపోజిట్లోనే ఈయన షాప్ ఉంటుంది. ఇక్కడ ఇసుర్రాయిలు చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజులు ప్రైసెస్ నేను వేశాను చూడండి టెక్స్ట్లో. చిన్న సైజు వచ్చేసి మనము పూజా మందిరంలో కానీ లేదా ఈశాన్య మూల కానీ చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి సెంటిమెంట్గా మన ఎంట్రన్స్ ఈశాన్యంలో కూడా పెట్టుకోవచ్చు, లేదా ఎంట్రన్స్ ఈశాన్యంలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఐటమ్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునే రాళ్ళు. వీటి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట ఇది. అలా సైజుల వారీగా చూడండి, కింది వరకు లార్జ్ సైజు వరకు ఉన్నాయి. సైజు పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెరుగుతుంది.
Fifteen hundred.
Twelve twelve inches
ఆహా, ట్వెల్వ్ ఇంచెసా? అది
twelve hundred,
అది twelve hundred,
seventeen hundred, final four fifty rupees సుమారుగా అమ్ముతారు అందరూ.
seventeen hundred వచ్చేసి. అవులే, ఇక్కడ మన దగ్గర సెట్ రెండు వందల యాభై.
మన దగ్గర వచ్చి రెండు వందల యాభై రూపాయలకి ఇస్తాము. ఇవి ఏంటంటే అంకుడు కర్రతో చేసిన ఈ కుంకుమ నీళ్ళు అన్నమాట.
అంకుడు అంకుడు కర్రతో చేసిన కుంకుమ భరణాలు.
అంకుడు కర్ర, అవును, కొండపల్లి బొమ్మలు అంటారు కదా, కొండపల్లి బొమ్మలు అనేవి పెళ్ళి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలాగ రెండు రెండు కలర్స్ ఉంటాయి మన దగ్గర.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఆహాహా,
ఇవి కూడా సేమ్ అంకుడు కర్రతోటే, సేమ్ అంకుడు కర్రతోటే, ఇవి అంటే అంకుడు కర్రతోటే ఇవి కూడా ఇవి కూడా పగుళ్ళు కానీ ఇట్లాంటివి కానీ ఏమి రావు.
ఇట్లా పట్టుకోండి, బాగా నిలువుగా పట్టుకోండి. ఆహా, అంకుడు కర్రతోని. ఆహా, అది షోపీస్ అన్న?
షోపీస్గా పిల్లల దగ్గరగా అలాగా మన ఏదన్నా ఆట వస్తువులుగా పూజల దగ్గర రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా అగరబత్తి స్టాండ్, డమరకం టైపు అగరబత్తి స్టాండ్.
ఆహా. అగరబత్తి స్టాండ్. ఆహా, ఓహో, ఓకే.
ఇవి మనం ఎవరన్నా రిటర్న్ గిఫ్ట్గా కావాలన్నా ఏదన్నా రిటర్న్ గిఫ్ట్గా కావాలన్నా కూడా మనం ఆర్డర్ చేస్తే మనకు ఆర్డర్ చెప్తే ఆర్డర్ చేసి పెడితే రీజనబుల్ ఉంటుంది అనమాట.
ఇచ్చుకోవచ్చు. అవులే. ఆహాహా.
బయటకంటే
పిల్లలు ఆడుకునే బొమ్మలు, టాయ్స్.
ఈ టాయ్స్, పిల్లలు పిల్లల టాయ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇలాగ కలర్స్ మనము పక్కన కూర్చోబెట్టుకుని
కలర్స్ తెలియజేయచ్చు.
పక్కన కూర్చోబెట్టుకుని కలర్స్ ఏ కలర్ ఏమంటే ఆ కలర్ వేస్తారన్నమాట.
అవునవును.
ఇలాగ బ్రౌన్ కలర్,
ఓకే ఓకే. నేర్పినికి రెడ్ వేయమంటే రెడ్ వేయ.
బ్రౌన్ కలర్ అంటే బ్రౌన్ కలర్, లేకపోతే ఇలాగ ముక్కుపొడి కలర్ అంటే ముక్కుపొడి కలర్ పిల్లలకి చెప్తాం వల్ల వీళ్ళకి మన షాపింగ్ షాప్ పేట అగరబత్తి స్టాండ్.
అదే అదే. ఆహా, ఒకసారి. ఓ, అగరబత్తి స్టాండ్ ఇంకో రకం.
నెక్స్ట్ నువ్వు చెప్పేటప్పుడు కూడా చెప్పండి.
ఇదెంతన్నా?
అది హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాం అమ్మా.
Hundred rupees.
Would మొత్తం వుడ్ అది.
అవులే అవులే.
పిల్లలు ఏంటంటే కర్ర డిఫరెన్స్ ఉంటుందమ్మా.
ఆహా.
గోలీ గేమ్ అంటే ఒక పిల్లలకే కాదు, ఒక పెసి ఒక ఐడియా రాక, ఒక ఆలోచన రాక టెన్షన్ పడుతుంటారు కదా, అప్పుడు ఇలాగ పెట్టి దాన్ని అలా వేస్తూ ఉన్నప్పుడు ఒక ఆలోచన అనేది ఒక ఒక డైవర్ట్ అవుతుంది.
డైవర్ట్ అవుతుందిలే. Stress free game game.
అవన్నీ కొంచెం మైండ్ అనేది కొంచెం టెస్ట్ అవుతుంది అనమాట.
అవును, అవులే అవులే.
ఇప్పుడు ఏదైనా ఇది మన దగ్గర ఇది మన దగ్గర ఏంటంటే అమ్మా బయట చాలా క్యారియర్ బాక్స్ అన్నీ ఉంటుంది.
ఇది స్టీల్ సెట్ మొత్తం. ఓ, క్యారియర్ బాక్స్ కూడా ఉందా?
ఇది మన దగ్గర ఏంటంటే నేను సొంతంగా ఒక రెండు సంవత్సరాల పాటు వాయిస్ అనేది ఖచ్చితంగా ఉంచండి, ఇలా ఉంచినా లేకపోతే మీరు చెప్పిన నేను రెండు సంవత్సరాల పాటు ఊర్ల మీద అయితేనమ్మా ఒక్కోసారి అవును
ఉంచుతలే. ఒకవేళ నేను చూస్తాలేండి. పోవచ్చు. గ్యాస్ సిలిండర్ అదెంతన్నా?
చెప్ సెపరేట్గా యాభై రూపాయలు ఉంటుందమ్మా.
Fifty rupees.
కార్లు
వుడెన్ కార్ ఎంతన్నా ఇది?
ఇది రెండు రకాల సైజుల కార్లు అండి, రెండు రెండు మోడల్ సైజు కార్లు అన్నమాట.
రెండు రకాలు, రెండు మోడల్స్.
ఇప్పుడు చూస్తున్న ఐటెం వచ్చేసి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి పసుపు దంచే రోలు, అదే చూపిస్తున్నారు. అక్కడే రెండు రోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈ చూపిస్తున్న ఐటెం వచ్చేసి కుందుడు రోలు శాంపుల్ అనమాట, చిన్న పీసు.
అలా రోకళ్ళు వేసి దంచుకోవచ్చు. రోకలు వచ్చేసి ఒక జత రోకలు వచ్చి రెండు వేల ఐదు వందలు అండి.
జతల్లు
జత రోకలు రెండు వందలు రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
ఆ రోలు ప్రత్యేకించి తీసుకుంటే కానీ మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామండి.
రోల్ ఒక్కటి మూడు వేల ఐదు వందలా?
మూడు వేల ఐదు వందలు ఆ రోలు ఒకటి తీసుకుంటామంటే కదా.
ఆహా. ఎంత?
పెద్ద రోకల తర్వాత చిన్న రోకలు మీకు ఎనిమిది వందల రూపాయలు ఉంటుందండి, ఎనిమిది వందల రూపాయలు ఉంటుందండి ఇది.
చిన్న రోకలు ఎంతన్నా ఇది? ఎనిమిది వందల రూపాయలు.
అవును.
ఓకే.
అలాగే తర్వాత రూపాయలు
ఇది ఐదు వందల యాభైయా?
ఇంకా మీకు ఇంకా ఆరు వందల రూపాయలు ఒక సైజు.
ఆరు వందల రూపాయలు ఇది.
సైజు ఉంటుంది, సైజు చిన్నవి పెద్దవి సైజులో ఉంటాయన్నమాట.
ఆహా, అవునులే.
ఇవి మనకి ఎక్కువ శాతము ఎక్కువ కాలం ఒక శీతాకాలం ఒక ఒక డిసెంబర్ జనవరి లోకల్ అనేది ఉత్తుగానే ఆ ఉత్తుగానే పగిలిపోతుంటది, ఉత్తుగానే పగిలిపోతుంటది.
ఓహో, ఇది మామూలు క్వాలిటీ. అదే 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 క్రాక్ వచ్చింది చూడు.
ఇది ఏంటంటే ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి వాడలేం.
ఇది ఎంత ఉంటుంది అన్న?
ఇది రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది, రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై.
అవును,
ఇది ఇది మంచి క్వాలిటీ. ఇది అది క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇది మంచి క్వాలిటీ అనేది మని మనిషి లైఫ్ లెక్క.
నెయ్యి తులసికోట
వంద నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై.
అవును
స్టోన్ ఇది కొండరాయి
అవును,
స్టాండ్. ఎంత ఇదన్నా?
అది హండ్రెడ్ Hundred rupees.
ఇదెంత? Hundred rupees.
ఇది ఇది కూడా కుంకుమ బండి అండి.
కుంకుమ భర్ణ.
కుంకుమ బండిలో చక్కగా వాళ్ళు డిజైన్ చెక్కారు అన్నమాట.
అవునా?
డిజైన్స్ డిజైన్ డిజైన్ చెక్కారు.
అవును.
ఇది చక్క థ్రెడ్ మోడల్, థ్రెడ్ మోడల్గా ఉంటుందండి.
ఓపెన్ చేయండి.
థ్రెడ్ మోడల్గా కుంకుమ మీ కూరని కుంకుమ బండి అనేది చాలా దొరుకుతాయి. ఇట్లాంటివి దొరకడం అనేది చాలా కష్టం.
అవునులే.
అవును, వంద రూపాయలు మార్బుల్ వస్తుంది.
మార్బల్ స్టోన్
ఇది అగరబత్తి స్టాండ్ చెప్పారా?
చెప్పిన.
ఇది ఇది ఒక అగరబత్తి స్టాండ్ అన్నమాట, పొడవు పొడవు.
ఇది ఇంకోటి. ఇది వందేనా?
ఇది నూట యాభై రూపాయలు.
నూట యాభై.
ఇది వంద రూపాయలు.
Marble stone.
అవును,
ఇదెంతన్నా?
అది టూ ఎయిటీ ఉంటుందండి, two eighty
Two eighty. Iron pan two K Gs weight.
two kilo weight. మనకి హైదరాబాద్ సైడ్
ఇంకా ఈయన దగ్గర క్యాస్ట్ ఐరన్లో మరియు ఐరన్లో దోశ పెనాలు, పొంగనాల పెనాలు, చపాతీ పెనాలు, తర్వాత వచ్చేసి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల కడాయిలు ఐరన్లో మరియు క్యాస్ట్ ఐరన్లో. ఐరన్ అయితే కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది, క్యాస్ట్ ఐరన్లో అయితే కాస్త ప్రైస్ అనేది పెరుగుతుంది. చాలా క్వాలిటీ అయితే నేను కూడా ఆల్రెడీ వాడాను కదా తీసుకొని, చాలా బాగున్నాయి క్వాలిటీ. క్యాస్ట్ ఐరన్ అయితే డబ్బులు కాస్త ఎక్కువైనా క్యాస్ట్ ఐరన్లోనే తీసుకోండి, ఎందుకంటే ఐరన్లో తీసుకుంటే తుప్పు వస్తుంది, క్లీన్ మెయింటైన్ చేయాలంటే కష్టం కాబట్టి క్యాస్ట్ ఐరన్లోనే ఐటమ్స్ ఏదైనా కానీ తీసుకోండి.
వందలు పదమూడు వందలు అట్లా ఉంటాయి సైజుని బట్టి, వెయిట్ని బట్టి వెయిట్ని బట్టి.
సైజుని బట్టి. ఇది ఎంత ఉంటుంది స్టార్టింగ్?
ఇది వచ్చి మీకు మూడు కిలోల weight starting price nine hundred rupees, nine hundred rupees.
Price nine hundred rupees. Okay.
అది స్క్వేర్ టైప్ గట్టి ఘాట్స్ ప్రెసింగ్ గట్టి క్వాలిటీ.
అరిసెల్ ప్రెస్సింగ్ది.
ఇప్పుడు చూస్తున్న ఐటమ్స్ వచ్చేసి అరిసెల ప్రెస్సింగ్ వండి. వీటిలో కూడా రెండు రకాల క్వాలిటీస్ చూపిస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి మంచి క్వాలిటీ త్రీ ఎయిటీ రూపీస్ అని చెప్తున్నారు, గట్టి క్వాలిటీ అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ఇంకాస్త లో క్వాలిటీ అనమాట, హండ్రెడ్ రూపీస్. ఇది కూడా అరిసెల ప్రెస్సింగ్, రెండు కూడా ఐరన్ వే. ఇది కజ్జికాయల ప్రెస్సింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు చూపిస్తున్న దోశ పెన్నం వచ్చేసి price six fifty rupees. Size వచ్చేసి లెవెన్ అంగుళాస్, పదకొండు అంగుళాలు అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర క్యాస్ట్ ఐరన్వి అన్నీ కూడా ప్రీ సీజనింగ్ అనమాట. మనం సీజనింగ్ ఏం చేయాల్సిన పని లేదు. నార్మల్గా మనం కంపెనీవి కొనుక్కుంటే ఎలా చేసుకుంటామో జస్ట్ కొంచెం ఉల్లిపాయ తరిగేసి ఆయిల్లో ఫ్రై చేసేసి క్లీన్ చేసుకుంటాం కదా, అంతే అన్నమాట. ఇక్కడ కూడా విత్ హ్యాండిల్. ఇవి ఇంకో రకం మోడల్లో దోశ పెనాలు. ఇప్పుడు చూస్తున్న దోశ పెనం ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. రకరకాల మోడల్స్లో చాలా రకాల దోశ పెనాల్లోనే చాలా రకాల మోడల్స్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
Fish ప్యానా?
Fish fry fish fry fish fry దోశ కూడా వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా పనిచేస్తుంది అన్నమాట.
ఓ fish fry. ఆహా, దోశ కూడా వేసుకోవచ్చేమో కదా. ఎంతండి ఇది?
ఇది వచ్చి ఆరు వందల యాభై, సుమారుగా ఆరు వందలకి అలాగ వస్తుంది.
ఆరు వందల యాభై. సైజ్ ఎంత? సైజ్
సైజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది, టెన్ ఇంచెస్ ఉంటుంది సైజ్ ఉంటుంది అనమాట.
టెన్ ఇంచెస్. ఇది కూడా సైజు
ఇది వచ్చి మీకు టెన్ ఇంచెస్ ఉంటుంది.
ten inch size,
Same eight hundred seven fifty rupees final rate.
seven fifty rupees.
అవును, దీని పాయింట్ ఫైవ్ సైజ్ ఉంటుంది, పదకొండు వందల రూపాయలు ఉంటుందండి.
Eleven point five size, పదకొండు వందల రూపాయలు.
సేమ్ లాంగ్ హ్యాండిల్తో వస్తుంది.
ఓహో, ఓకే.
గోల్డ్ ఏడు ఏడు ఇంచు ఏడు ఇంచుల సైజు నుంచి ఉంటాయమ్మా.
చిన్న సైజ్ అన్నది ఏడు ఇంచు సైజు.
ఏడు ఇంచుల నుంచి లాస్ట్ పన్నెండు ఇంచుల దాకా ఉంటాయి.
ఎంత?
పన్నెండు ఇంచుల సైజు ఉంటుంది మధ్యలో ఏడు నుంచి ఏడు ఇంచుల నుంచి.
పన్నెండు ఇంచు వరకు ఉంటాయి, ఏడు ఇంచు నుంచి.
ఇందులో ఏంటంటే ఫ్రై చేసుకోవటానికైనా లేకపోతే బయట బయట ఇది మీకు స్టార్టింగ్ మీకు ఆరు ఆరు వందలు ఉంటుందండి.
ఎంతన్నా ప్రైస్?
ఇది ఆరు వందలు ఉంటుంది starting Size.
ఇది ఆరు వందలు starting size. Okay.
తర్వాత ఇందులో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ క్వాలిటీగానే ఉంటుంది.
Shade golden shade back side.
Ordinary ordinary అయితే కాదు అది ఫస్ట్.
అవులే,
నెక్స్ట్ వచ్చేసి ఇదండి flat type, flat type ఉంటుంది.
okay, ఫ్లాట్ టైప్.
ఇది వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది ఎంతన్నా? వెయ్యి రూపాయలు, గోల్డెన్ షేడ్.
సేమ్ గోల్డెన్ షేడ్గా ఏదైనా మీకు వివరిస్తాం. ప్రతి ప్రతి ఐటమ్ కూడా నైన్ ఇంచ్ తొమ్మిది నైన్ ఇంచెస్ అండి Starting size.
అవును, nine inch starting size. ఎంతవరకు ఎండ్ అవుతుంది?
అంటే ఇది లక్ష వెయిట్ ఉంటుంది బాగాను.
వితౌట్ లెగ్స్, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాం.
అవును. ఇదెంత?
నాలుగు వందలు ఇస్తున్నామండి.
Four hundred.
Quality ఫిఫ్టీకి వస్తుంది.
తిప్పండి అన్న.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ బయట, six hundred seven hundred అమ్ముతున్నారు బయట.
six hundred రూపీసా? ఆహా, మనం దగ్గర ఎంత?
మన దగ్గర four eighty rupees, four ఫిఫ్టీకి ఇస్తామండి.
Four eighty rupees. ఇది ఎంత అన్న?
నెక్స్ట్ ఉండేది నెక్స్ట్ ఉండేది Three hundred rupees.
Three hundred rupees.
అందులో గ్రీన్ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ ఉంటుంది, సేమ్ ప్రైస్.
అవునులే, గంధపు సాను పట్టుకునేది, గంధం అరగ తీసుకునే సాను.
గంధ గంధం అరవై తీసుకునే చాలా. ఇది కూడా మల్టీపర్పస్గా పనిచేస్తుంది. ఏంటంటే ఈ పక్కన చేసుకున్న దానికి పిల్ల అదే బా అమ్మాయిలు బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు మల్టీపర్పస్గా పిల్లలకి అరగదీసి ఏదన్నా కొంచెం రెండు సైడ్లు వాడుకోవచ్చు, మల్టీపర్పస్గా పనిచేస్తుంది.
రెండు సైడ్లు వాడుకోవచ్చు. అవునులే, వన్ ఫిఫ్టీ రూపీస్.
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది చిన్న సైజా?
ఇది హండ్రెడ్ రూపీస్.
Hundred rupees.
మీకు ఆన్లైన్లో బయట బాగానే ఉంటుంది రేటు.
అవునులే. ఇది ఎంత?
ఇది కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ square type గంధం తీసుకున్నది.
ఇది గంధం అరగ తీసుకునే రాయి.
ఇది కూడా అది రాతి సాన, మన పూర్వకాలం ఉంటాయి కదా అవి అన్నమాట.
ఏం? రాతి సానా. దేనికి ఇది?
ఇది గన్నవరం తీసుకునే సాన, గన్నవరం తీసుకోవటానికి, పిల్లల దగ్గర పెట్టుకోవటానికి అట్లా ఉంటుంది.
గర్మ గంధమరగ తీసుకునేది. అవులే, ఇది కొంచెం మొరటుగా అట్లా ఉంటుంది. అవులే అవులే.
అలా ఉంటుంది. మొదటిగా ఏంటంటే ఇందులో సైజెస్ ఉంటాయి, అన్ని సైజెస్ ఉంటాయి.
అన్ని సైజెస్ ఉన్నాయి.
చిన్న నుంచి పెద్ద వరకు సైజులు ఉంటాయి. పెట్టుకోవడం స్టార్టింగ్ రెండు వందల యాభై స్టార్ట్ అవుతుందండి మోడల్ స్టార్ట్ అవుతుంది.
ప్రైస్ రెండు వందల యాభై స్టార్టింగ్. అదేలే అర్థమైంది. పెద్ద సైజు పోయి పట్టకారా?
ఇవన్నీ పట్టకారు, రౌండ్ పట్టకారు అంటారు దీన్ని.
ఆహా, ఓకే ఓకే. ఎంత అన్న ఇది?
ఇది పట్టకారు హండ్రెడ్ రూపీస్ అండి, hundred rupees.
Hundred rupees.
Next iron కడాయి, ఈ starting price one eighty rupees, అంటే టూ హండ్రెడ్ చెప్తాము, వన్ ఎయిటీకి ఇస్తాము.
వన్ ఎయిటీకి.
అలా సైజెస్ ఉంటాయి అన్నమాట వరుసగా.
ఆహా, ఇంకా size last size price ఎంత అన్న?
size size సైజ్ కొద్ది కొద్ది లాస్ట్ లాస్ట్ కొద్ది ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు ఉంటుంది.
ఏడు వందలు ఆరు వందల యాభైతో ఎండ్ అవుతుంది.
హండ్రెడ్ అది లాస్ట్ సైజ్ అది మంచి క్వాలిటీ ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే. అదే అదేలే.
ఇది థ్రెడ్ థ్రెడ్ టైప్ ఉంటుంది అనమాట.
ఆహా,
ఈ థ్రెడ్ అనేది మనకు లోపలికి అలా పెట్టుకుంటే చక్కగా మంచి ప్రెస్ ప్రెస్సింగ్ బాగుంటుంది, పేలు కాదు.
ఇట్లా అంటా ఉండ ప్రెస్సింగ్ చేస్తాను.
ఇందులో లోకలు ఉంటాయి, రెండు వందల యాభై రెండు వందలు లోకలు ఉంటాయి, కానీ అవి పేలు అవుతాయి.
అవులే అవులే.
ఇది పేలు కాదు, ఇది ఒరిజినాలిటీగా ఉంటుంది.
ఆహా, ప్రైస్ ఎంతన్నా?
ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
ఫోర్ హండ్రెడా?
అవును.
ఆహా,
ఇది వచ్చేసి ఐరన్ ఐరన్ గొట్టం, ఐరన్ జంతువుల గొట్టాలు.
జంతికలు వేసుకుని ఐరన్వి.
అవును, ఐరన్ జంతు గొట్టాల్లో మీకు బిల్లలు బిల్లలు ఉంటాయి.
ఎంత ఇది ప్రైస్?
సింగిల్ నూట యాభై వంద,
నూట యాభై.
నూట యాభై వంద కారపూస ఉండదు.
వీడియోని ఇంకా లైక్ ఇవ్వకుండా అలానే చూస్తున్నారా? మంచి కంటెంట్ అండ్ యూస్ఫుల్ వీడియో కదా, వీడియోకి ఇప్పుడే ఒక్క లైక్ ఇచ్చేయండి. Thank you. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
అంటే తక్కువ రేటే, ఏదైనా రీజనబుల్ రేటే.
అదే అదే పెద్దది కత్తిపీట
పెద్ద కత్తి పెట్టి సైజులు ఉంటాయి దాంట్లో వంద రూపాయలు స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ వంద.
అవును, పెద్ద కత్తి బాగా ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది.
పెద్దవైతే ఆరు వందల యాభై అట్లుంటాయి.
అవును, గ్రిల్ కత్తి కూడా.